మరి ప్రజెంట్ ఇప్పుడు ఒబిసిటీ గురించి మాట్లాడుకుందాం. ఒబిసిటీ ఫ్యాక్ట్స్ తెలుసుకుంటే కనుక WHO ఏం చెప్తుందంటే, ఒబిసిటీ is అంటే ఇదంతా మన వెస్టేజ్ రాసింది కాదు, WHO plus National Family Health Survey చేసింది 2015-16లో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ అనమాట ఇది. Obesity is characterized by excessive accumulation of body fat. అంటే మన బాడీలో ఫ్యాట్ పెరిగిపోవటం వల్ల ఒబిసిటీ అనేది వస్తుంది. According to data from the World Health Organization WHO, 1 billion adults that are approximately overweight currently exist in the world. ప్రపంచంలో 1 బిలియన్ పైనే ఇలాంటి వాళ్ళు ఉన్నారట. అలాగే మన ఇండియాలో కూడా ఈ ప్రాబ్లం ఉందండి, చాలా ఎక్కువగా ఉందంట ఇండియాలో కూడా. ఇండియా, యుఎస్, చైనా జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి. అలాగే నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే చేసిన తర్వాత తెలిసింది ఏంటి అంటే, మొన్న పాండమిక్ లో కూడా ఎక్కువ మంది పెరిగారట. అలాగే నెక్స్ట్ ఏంటంటే, మరి దీని గురించి కొన్ని నిజాలు తెలుసుకుందాం. ఇది మీకు మీరే బిఎంఐని క్యాలిక్యులేట్ చేసేసుకోవచ్చు. దీన్ని బాడీ మాస్ ఇండెక్స్ క్యాలిక్యులేషన్ అంటారు, బిఎంఐ. ఈ బిఎంఐని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫోన్ మీరు వైడ్ యాంగిల్లో పెట్టి ఈ క్యాలిక్యులేషన్ తెలిస్తేనే మీరు ఒబిసిటీలో ఉన్నారా, ఓవర్ వెయిట్ లో ఉన్నారా, నార్మల్ వెయిట్ లో ఉన్నారా, వెయిట్ లాస్ లో ఉన్నారా, obesity 1, obesity class 1, class 2, class 3లో ఉన్నారా అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు, నేను స్క్రీన్ మీద మీకు ఏదైతే చూపిస్తానో వీటిని బాగా పరిశీలించండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇదంతా నాది, నా స్టోరీ ఇది. మీరు మీ స్టోరీ రాసుకోండి. పెన్ను పేపర్ తీసుకుని మీటింగ్ అయిపోయిన తర్వాత మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. చేసుకుంటే మీరు 10 మందికి సజెస్ట్ చేయగలరు. ఇప్పుడు నా హైట్ ఎంత ఉందో చూడండి ఇక్కడ. హైట్ 180.34 by 100. ఇది ఫార్ములా. ఇది 100 అనేది ఫార్ములా, 100 అనేది ఫార్ములా. ఇప్పుడు 180.34 divided by 100, 1.8 వచ్చింది. దీన్ని స్క్వేర్ చేయాలి. 1.8 into 1.8 is equal to 3.24 వచ్చింది. ఇది ఫార్ములా అనమాట అండి. ఇది మీరు కూడా మీ హైట్ ని భాగించి దాన్ని స్క్వేర్ చేయండి. నా హైట్ ని భాగించాను, స్క్వేర్ చేశాను, 3.24. ఆ తర్వాత నా వెయిట్ ఎంత? 80 kgs. 8 by ఈ ఫస్ట్ హైట్ ని మనం క్యాల్కులేట్ చేయకొచ్చిన 3.24 ని ఇప్పుడు నా బిఎంఐ ఎంత? 24.69. ఇట్లాగే మీరు కూడా హైటు వెయిట్ మీరు ఒక పేపర్ మీద రాసుకుని సేమ్ నేను ఎలాగైతే చేసుకున్నానో మీరు ఇలాగే చేసుకోండి.
ఇక్కడ ఈ బిఎంఐ అనేది 18.5 ఉంటే, 18.5 కన్నా తక్కువగా ఉంటే ఓవర్ వెయిట్ అని, టు 29.9 ఉంటే ఓవర్ వెయిట్ అని, 30కి వెళ్ళిపోతే కనుక 34.9 వరకు క్లాస్ 1 అని, ఒబిసిటీ క్లాస్ 1 అని, 35 to 39.9 వరకు ఒబిసిటీ క్లాస్ 2 అని, ఇక 40 దాటేస్తే ఒబిసిటీ క్లాస్ 3, బ్రహ్మదేవుడు కూడా ఏం చేయలేడని దీని అర్థం అనమాట. ఈ విధంగా ఈ చార్ట్ని ఫోటో తీసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఈ బిఎంఐ క్యాల్కులేట్ చేస్తే ఎంత బిఎంఐ ఉన్నారో చూస్తుంది. ఇప్పుడు నార్మల్ చూడండి, 18.5 to 24.9. ఇప్పుడు నేను ఎంత ఉన్నాను? 24 బార్డర్లో ఉన్నాను, అంటే నార్మల్ వెయిట్లోనే ఉన్నాను. ఎప్పుడైతే 80 kgs దాటి వెళ్ళానో ఖచ్చితంగా నేను ఓవర్ వెయిట్లోకి వెళ్ళినట్టు. ఈ ఓవర్ వెయిట్ కూడా దాటేస్తే ఒబిసిటీ, అది కూడా దాటేస్తే క్లాస్ 2, క్లాస్ 3. దీన్ని బట్టి మనం ప్రొడక్ట్స్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. ఫ్యాక్ట్స్ ఏంటంటే ఓవర్ వెయిట్ అనేది ముందుగానే చూసుకోకపోతే ఇది క్రానిక్ డిసీజెస్ పెరగటం, డయాబెటీస్ రావటం, కార్డియోవాస్కులర్ డిసీజెస్ అండ్ క్యాన్సర్ కూడా రావటం అనేది జరుగుతుంది. అందుకే ఓవర్ వెయిట్ అనేది హెల్త్ ఇష్యూస్కి మూల కారణం. అందుకే ఈ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం తగ్గాలి. World wide obesity has nearly triple between 1975 and 2016కి 3 రెట్లు అయిందట. 2016 more than 1.9 billion adults were overweight and over 650 millions were obese. 41 million children under the age of 5 were overweight or obese in 2016. పిల్లలు కూడా దీని బారిన పడుతున్నారు. World wide at least 2.8 billion peoples die each year as a result of being overweight or obese. Obesity వల్ల సంవత్సరానికి ప్రపంచవ్యాప్తంగా 2.8 మిలియన్ పీపుల్ చనిపోతున్నారు. గుడ్ న్యూస్ ఏంటంటే ఒబిసిటీ is a preventable. ఇది ప్రివెన్షన్ చేయొచ్చు, ఇది మన చేతుల్లోనే, ఇది పెద్ద ప్రమాదం కాదు, అది తెలియకపోవటమే. ఎస్, మరి ఒబెసిటీ అనేది ఎందుకు వస్తుంది? డైట్, ఆహారంలో నియమాలు లేకపోవటం, ఎక్సర్సైజ్ లేకపోవటం, ఫిజికల్ డిజబిలిటీ అంటే వాళ్ళు ఎక్కువ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోవటం, ఇల్నెస్ అండ్ ఫ్యాటిగ్, నీరసంగా ఉండటం, ఇల్నెస్గా ఉండటం, ఇంటేక్ ఆఫ్ డ్రగ్స్, కొంతమంది డ్రగ్స్ తీసుకోవటం వల్ల చేయలేరు వ్యాయామం, స్ట్రెస్ గురైన వాళ్ళు కూడా సరిగ్గా దృష్టి పెట్టలేరు ఆరోగ్యం మీద, ఎన్విరాన్మెంట్ కూడా ఎక్కడికి వ్యాయామం చేసేలాగా లేకపోవటం, లైఫ్ స్టైల్ అనేది అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్ ప్లస్ ఒక రకమైనటువంటి సిచ్యువేషన్ లో లేట్ నైట్ పడుకుంటాలు, 9-10 వరకు లేకోకుండా ఉండటాలు, ఇట్లాంటివి చేయటం వల్ల వాళ్ళు ఎక్సర్సైజ్ మీద, వాకింగ్ మీద దృష్టి పెట్టలేకపోతున్నారు. అందువల్లే ఈ ఒబిసిటీ అనేది వస్తుంది. మరి దానికి మనం వెస్లిమ్ రేంజ్ ప్రొడక్ట్స్ అనేది అందించడం జరిగింది. This is not a weight loss products, this is weight management products. Veslim range is specially designed for weight management. This range will provide you ways to manage a healthy body weight and lead a healthier life by means balanced nutrients. చాలా మంచి న్యూట్రియంట్స్ బ్యాలెన్స్ గా అందించి వెయిట్ ని తగ్గించడంలో, అంటే వెయిట్ మేనేజ్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. వెస్లిమ్ క్యాప్సూల్స్ ఇందులో first product, second Veslim shake, third product Veslim tea. ముందు మనం వెస్లిమ్ క్యాప్సూల్స్ గురించి మాట్లాడుకుందాం. Veslim capsules is a combination of 4 powerful herbal ingredients. ఈ 4 హెర్బల్ ఇంగ్రీడియంట్స్ లో ఏమేమి ఉన్నాయంటే Opuntia vulgaris and Garcinia cambogia and Celsius forskohlii and piperine. ఇక్కడ చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా, ఇవే 1 2 3 4. ఇది బ్రహ్మచెవుడు పైది. బ్రహ్మచెవుడు అంటే ముళ్ళు ఉంటాయి కదా, అట్ట కింద ఉండేది. ఒపోంటినియా వల్గారిస్ దాని పేరు. అలాగే గార్సినియా కాంబోజియా అనేది రెండోది. అలాగే సోల్సియస్ అండ్ ఫోర్స్ కోహ్లీ అనేది ఒక ఆకు టైపు, అండ్ పిప్పరైన్ మిరియాలు. వీటన్నిటి కలయికతో తయారు చేసిందే ఇది. ఇది 1 or 2 capsules morning breakfast కు ముందు వేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఎంప్టీ స్టమక్, ఇంకా చెప్పాలంటే ఆఫ్టర్ బ్రష్ చేయగానే 2 క్యాప్సూల్స్ వేసుకుని మరి 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ గ్యాప్ ఇస్తే ఇంకా మంచిది. దీనివల్ల ఏంటి ఉపయోగం? ఈ వెస్లిమ్ క్యాప్సూల్స్ ఈ 4 రకాల ఇంగ్రీడియంట్స్ వల్ల ఏంటి ఉపయోగం అంటే, ఈ వెయిట్ అనేది పెరిగాం కదా, ఎగ్జాంపుల్ నేను 80 kgs ఉండాలి, నేను 90 kgs ఉన్నాను అనుకోండి. ఈ 10 kgs excess ఎందుకున్నాను అంటే ప్రీవియస్ గా అంటే గతంలో నేను ఏం చేశానంటే నాకు కావలసిన క్యాలరీస్ కన్నా ఎక్సెస్ తినేసాను. అంటే తిన్నదాన్ని ఖర్చు పెట్టలేకపోయాను. పని అన్నా చేయాలి, వాకింగ్ అన్నా చేయాలి, చెమట పట్టాలి, ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టకుండా డిపాజిట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఓవర్ వెయిట్ పెరిగాను కదా, ఇప్పుడు నేను ఈ వెస్లిమ్ క్యాప్సూల్స్ యూజ్ చేస్తే ఈ వెస్లిమ్ క్యాప్సూల్స్ ఇంతకు ముందు ఏదైతే నా బాడీలో excess calories convert to fat, fat కింద పెరిగిపోయి డిపాజిట్ అయిపోయిందో, ఆ డిపాజిట్ అయిపోయిన ఫ్యాట్ ఈ వెస్లిమ్ క్యాప్సూల్స్ ఏం చేస్తాయంటే మళ్ళీ తిరిగి కన్వర్ట్ టు క్యాలరీస్ కింద కన్వర్ట్ చేసి మనకి తిరిగి అందించడం జరుగుతుంది.
ఇదే వెసిలిమ్ క్యాప్సూల్ చేసే పని. దీన్నే వెయిట్ మేనేజ్మెంట్ అంటారు దీన్ని. అదే కరిగించి బయటికి పంపించడం అనేది ఏమి ఉండదు, తిరిగి మనకు ఉపయోగించుకునేలాగా ఉంటుంది. అది గార్సినియా కాంబోజియా చేస్తుంది. అందులో ఇంకొక ఇంగ్రీడియంట్స్ ఏం చేస్తుంది అంటే మనకి ఆకలిని తగ్గిస్తుంది, ఎపెటైట్ పూర్తిగా తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుందంటే మనం తీసుకునే ఈ వెసిలిమ్ క్యాప్సూల్స్ లో లివర్ నుంచి హైడ్రోక్లోరిక్ యాసిడ్ జీర్ణాశయంకి రావాలి, లివర్ కి మైండ్ సిగ్నల్ ఇవ్వాలి. ఈ మైండ్ సిగ్నల్ ఇచ్చేటప్పుడు హైడ్రోక్లోరిక్ యాసిడ్ పంపిస్తే ఆకలేస్తుంది. అయితే ఈ సిగ్నల్ అనేది ఇవ్వదు, అప్పుడు హైడ్రోక్లోరిక్ యాసిడ్ పెద్దగా రాదు. అప్పుడు ఏమవుతుందంటే ఆకలి తగ్గుతుంది. అంటే కొద్దిగా తినగానే మన కడుపు నిండిపోతుంది. ఈలోపు ఏం జరుగుద్దంటే ఈ గార్సినియా కాంపోజ్ అనే ఫ్రూట్ ఏంటంటే లోపల ఎక్సెస్ ఫ్యాట్ క్యాలరీస్ కింద కన్వర్ట్ చేసి మనకు ఉపయోగిస్తుంది. తిండి తక్కువ తింటాం, ఎక్కువ తినకపోయినా, లేదా ఆ వెసిలిమ్ క్యాప్సూల్స్ వేసుకుని ఒక పూట భోజనం మానేసినా కూడా 11, 10, 11, 12, 1 గంట అయ్యేసరికి కాస్త కాస్త బలం పెరుగుతుందే తప్ప, ఇంకా స్ట్రాంగ్ అవుతాము తప్ప నీరసించిపోము. ఎందుకంటే ఈ లోపు మనకి ప్రీవియస్ గా ఫ్యాట్ రూపంలో ఉన్న క్యాలరీస్ తిరిగి మన బాడీకి ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఇంకా ఎక్సెస్ ఏదైనా చెడు కొలెస్ట్రాల్ ఉంటే అది బర్న్ అయిపోతుంది పెప్పరిన్ మిరియాల ద్వారా. ఈ విధంగా స్పెషల్ గా డిజైన్ చేసినటువంటి ఒక మంచి ప్రొడక్ట్ అని చెప్పొచ్చు. ఈ నాలుగిట్లతో డిజైన్ చేశారు. అందుకే ఈ వెసిలిమ్ క్యాప్సూల్స్ రిజల్ట్ రావాలంటే కొంత టైం పడుతుంది. ఫస్ట్ మంత్ పెద్దగా రిజల్ట్ రాదు, బాడీ కొంచెం తేలిగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సెకండ్ మంత్ కి 2 to 3 kgs తగ్గుతారు. థర్డ్ మంత్కి వచ్చేటప్పటికి ఇంకో 3-4 kgs తగ్గుతారు. ఫోర్త్ మంత్కి వచ్చేటప్పటికి దాదాపుగా 5 kgs loss అవుతారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ ఇది. ఇది మా మినిమం 3 to 5 months use చేయాలనే ఆలోచనకు వస్తేనే, అంతే తప్ప ఒక వారం రోజులు వాడి నేను ఇంకా తగ్గలేదు ఏంటని అనుకునేది కాదు ఇది. ఈ ప్రొడక్ట్ వాడేటప్పుడు నూనెని వాడకూడదు, ఒక నూనె ఇది కలిపి వాడకూడదు. ఇది ఒక్క జాగ్రత్త తీసుకోవాలి. ఇది ఎంప్టీ స్టమక్ వేసుకోవాలి, తిన్న తర్వాత వేసుకోకూడదు. వేసుకునేటప్పుడు మినిమం గ్యాప్ ఎక్కువ ఉండాలి. ఒకవేళ ఇది వేసుకుని మీరు భోజనం చేయకపోయినా పూట పర్వాలేదు, బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా పర్వాలేదు, డైరెక్ట్ గా భోజనం చేసినా పర్వాలేదు. భోజనంలో ఆయిల్ వస్తువులు లేకుండా చూసుకోండి. అలాగే ఇది వాడేటప్పుడు కొద్దిపాటి ఎక్సర్సైజెస్, నడక కానీ, లేదా బాడీని అటు ఇటు కదపటం కానీ, లేదా జస్ట్ గుంజీలు తీయటం కానీ, లేదా కాళ్ళు చేతులు కదపటం కానీ, ఇట్లాంటివి చేస్తే సపోర్టివ్ గా ఉంటుంది ఈ ప్రోడక్ట్ కి. ఇంకా బాగా వెయిట్ లాస్ అవడానికి మీకు ఉంటుంది. అలాగే మనం కుకింగ్ ఆయిల్ యూజ్ చేయటం, అలాగే ఈ దీంతో పాటు వెస్టేజ్ లోనే కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అవి ఏంటి అంటే నెంబర్ 1 ఫ్లాక్స్ ఆయిల్ యూజ్ చేయటం, నెంబర్ 2 ఫైబర్ యూజ్ చేయటం, నెంబర్ 3 మనం పంచదారను అవాయిడ్ చేసి చక్కెరని, షుగర్ని స్టివియా యూజ్ చేయటం. స్టివియా కూడా వెయిట్ లాస్ ప్రొడక్టే. Stevia, fibre and flax and Veslim capsules use చేస్తే త్వర త్వరగా రిజల్ట్ వస్తుంది.
ఇది వెస్లిమ్ క్యాప్సూల్స్ గురించి. అలాగే వెస్లిమ్ షేక్. వెస్లిమ్ షేక్ ఇది కూడా ఒక food. Energy 104 calories, protein 9.78 grams, fibre 4 grams and 22 essential vitamins and minerals. ఇది 30 గ్రామ్ ఒక స్కూప్ అవుతుంది. దాన్ని 200 ml skimmed milk అంటే వెన్న తీసిన పాలల్లో కానీ లేదా వేడి నీళ్ళల్లో కానీ మీకు నచ్చిన ఫ్లేవర్లో దొరుకుతుంది. 4 రకాల ఫ్లేవర్లో, kulfi flavour, vanilla flavour, mango flavour, ఇలా ఇంకొక ఫ్లేవర్ ఏదో ఉంది. ఇలా 4 రకాల ఫ్లేవర్లో దొరుకుతుంది. ఈ 4 రకాల ఫ్లేవర్లో నచ్చిన ఫ్లేవర్ కొనుక్కుని మీరు 30 గ్రామ్స్ 200 ml వాటర్లో కానీ స్కిమ్డ్ మిల్క్లో కానీ కలుపుకుని తాగాలి. తాగే విధానం ఎలా అంటే, వెస్లిమ్ క్యాప్సూల్స్ నైట్ ఒక 2 వేసుకుని ఒక 7ంటికో 8ంటికో 6ంటికో 2 వేసుకుని జస్ట్ 2 to 3 hours తర్వాత లేదా 1 అవర్ తర్వాత, మినిమం 1 అవర్ తర్వాత, 2 అవర్స్ 3 అవర్స్ మీ ఇష్టం, 1 అవర్ తర్వాత ఈ వెస్లిమ్ షేక్ ని వాటర్లో కలుపుకుని కానీ స్కిమ్డ్ మిల్క్ లో కలుపుకుని కానీ భోజనానికి బదులుగా తీసుకోవాలి. అంటే భోజనాన్ని స్కిప్ చేయాలి, డిన్నర్ని స్కిప్ చేయాలి. డిన్నర్ ఇంక ఉండదు, ఇంకా ఇదే డిన్నర్. ఇది చూడండి, ఇందులో 22 essential vitamins and minerals, 4 gram fibre, 9.78 protein and 104 calories ఉన్నాయి. ఇంకా దాంతో మనకు పని లేదు, భోజనంతో పని. ఇది కూడా ఒక భోజనమే కాబట్టి వెస్లిమ్ క్యాప్సూల్స్ యూజ్ చేసే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, కొద్దిపాటి వ్యాయామం చేస్తూ ఫ్లాక్స్ ఆయిల్ ని, ఫైబర్ ని, స్టీవియాని యూజ్ చేస్తూ ఈ వెస్లిమ్ షేక్ ని సాయంత్రం డిన్నర్ స్కిప్ చేసి నైట్ షేక్ తీసుకుంటే త్వర త్వరగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఆకృతి అంటే వెయిట్ లాస్ అయినప్పుడు మన చర్మం ముడతలు పడకుండా చాలా నిగారింపుగా ఉంటుంది ఈ షేక్ తీసుకోవటం వల్ల. అలాగే నెక్స్ట్ వచ్చేసి వెస్లిమ్ టీ. ఈ వెస్లిమ్ టీ కూడా తాగితే ఇంకా మంచిది. ఇది 2-3 కేజీలు పెరిగిన వాళ్ళు వెస్లిమ్ క్యాప్సూల్స్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. వెస్లిమ్ టీ ద్వారా కూడా తగ్గించుకోవచ్చు. ఒక 2 to 3 times కానీ 4 టైమ్స్ కానీ యూజ్ చేస్తే బాగుంటుంది. ఈ టీని వేడి నీటిలో మీకు కావాల్సినంత చిటికుడు కానీ 2 చిటికులు కానీ వేసుకుని మీరు కలుపుకుని వేడి నీటిలో స్వైప్ చేసి తాగొచ్చు. టీ అంటే ఏదో మన పాలు డికాషన్ ఇది కాదు, జస్ట్ ఒక కప్పు వేడి నీటిలో మీరు చిటికుడు వేసుకుని కలుపుకుని తాగేయటమే, ఏమీ యాడ్ చేయక్కర్లేదు. దీన్ని ఎలా తయారు చేశారు? గ్రీన్ టీ, గార్సినియా కాంబోజియా, ఇందాక వెస్లిమ్ క్యాప్సూల్స్ లో ఉన్నది garcinia cambogia and green coffee. ఈ గార్సినియా కాంబోజియా వల్ల ఏమవుతుందంటే బాడీలో ఉన్న వేస్ట్ కొలెస్ట్రాల్ కరిగెళ్ళిపోతుంది, అలాగే లేదా గుడ్ కొలెస్ట్రాల్ గా మారిపోతుంది. మళ్ళీ మన బాడీ తిరిగి ఉపయోగించుకుంటుంది. అంటే convert to calories. And green tea and green coffee, ఈ మూడింటి కలయిక. ఇది మనం ఈ గ్రీన్ టీలో తేనె అండ్ జస్ట్ పుదీనా నిమ్మరసం వేసుకుని తాగితే ఎలా ఉంటుందో అట్లాంటి మంచి ఫ్లేవర్ లో దొరుకుతుంది. ఆ ఫ్లేవర్ అంటే ఈ మూడింటి వల్ల అది వస్తుంది అనమాట. కాబట్టి మీకు కావలసినట్టుగా ఈ విధంగా కనబడుతుంది. అందులో నిమ్మకాయ, పుదీనా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, అది మీ టేస్ట్ కి తగ్గట్టుగా. ఇది యాడ్ చేసుకోకపోయినా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఒక స్కూప్ 5 గ్రామ్స్ అనమాట. స్లిమ్ టీని 180 ml లో హాట్ లేదా చిల్లిడ్ వాటర్, అంటే కూల్ వాటర్ లో కానీ హాట్ వాటర్ లో కానీ మీ ఇష్టం, సిప్ చేస్తూ తాగొచ్చు. ఇది డైలీ 5 టైమ్స్ తాగొచ్చు. ఇలా తాగితే మంచి ఎనర్జీ అనేది పెరుగుతుంది అనమాట. ఇది విషయం అండి. ఇది మీల్స్ గురించి రాసుకొచ్చారు. జస్ట్ ఎన్విని కట్ చేయటం, అంటే ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయటం, అలాగే మనం ఎక్కువగా ఈ చపాతీ ఇట్లాంటివి తీసుకుంటూ మెయింటైన్ చేయాలి. అది చేస్తే మంచిది. రైస్ మధ్యాహ్నం తినాలి, సాయంత్రం షేక్ తాగాలి. Okay, thank you so much. Wish you wealth.